Welcome back to our channel Sudha's creative vibes. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో మీకు నేను స్టిచ్ చేసుకున్న కొన్ని డ్రెస్సెస్ చూయించేస్తాను, చూసేయండి. ఎలా ఉన్నాయో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది వచ్చేసి కోటా క్లాత్ అండి. టూ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నాను నేను క్లాత్ వచ్చేసి. ఆ cloth two and half metres అంటే మీటరు హండ్రెడ్ రూపీస్ ఏమో పడింది. తీసుకున్నాను. తీసుకున్న దానిపైన నేను చెమ్కీస్ అలానే టూ కలర్స్ సిల్క్ థ్రెడ్స్ వాడానండి. అది గ్రీన్ కలరు, పర్పుల్ కలరు, అలానే త్రీ ఎంఎం బీడ్స్ సీక్వెన్స్ పైన ముడి కుట్టులాగా వేశాను ఫ్లవర్ షేప్లో, ఒక సిక్స్ ఫ్లవర్ సిక్స్ పెటల్స్ వచ్చేలాగా. ఇది మొత్తం కూడా నెక్కి వేసానండి. అలా ఇంకా డ్రెస్ అయితే స్టిచ్ చేసుకోవాలి, ఇంకా హ్యాండ్స్ కూడా వర్క్ చేయలేదు. డ్రెస్ స్టిచ్ చేసేటప్పుడు కూడా మీకు చూపించేస్తాను నేను ఎలా చేశాను అని చెప్పేసి. నెక్స్ట్ డ్రెస్ చూసేద్దామండి. ఇది ఒక క్లాత్ పేరు గుర్తు గుర్తులేదండి. ఇది ప్లెయిన్ కలర్ క్లాత్ తీసుకున్నాను. మామూలుగా త్రీ మీటర్స్ తీసుకున్నానండి. అంబ్రెల్లా కట్తో కుట్టుకుందామని బాడీ పార్ట్కి హ్యాండ్స్కి వర్క్ చేశాను. ఇవి వచ్చేసి నేను కట్టుదానా బీడ్స్ అంటారండి, అవి తీసుకున్నాను. తీసుకున్నప్పుడు బాగున్నాయి, కుట్టినాక బాగున్నాయి. తర్వాత గాలి ఆడేసరికి బ్లాక్ అయిపోయినాయి అండి. అవి ఎందుకు అనేది నాకు అర్థం కాలేదు. సరే ఏదో ఒకటి చేద్దాంలే అని సరే వర్క్ అయితే చూపిద్దామని మీకు చూపించాను. నెక్స్ట్ డ్రెస్ అయితే ఇదండి. నేను ఇది రీసెంట్గానే కుట్టుకున్నాను. డ్రెస్ కుట్ స్టిచ్ చేసేసుకుని కూడా వేసేసుకున్నాను. అవి కుట్టి చాలా రోజులైనా అవి వే కుట్టలేదు, ఇంకా స్టిచ్ చేయలేదు డ్రెస్ అయితే. ఇది వచ్చేసి మిర్రర్స్ అండి, ఒరిజినల్ మిర్రర్స్ ఉన్నాయి కదా, అవి అంటించేసి దాని చుట్టూ షుగర్ బీడ్స్ స్టిచ్ చేసి చెమ్కీస్ పైన ఈ బీడ్ వచ్చేలాగా, షుగర్ బీడ్ వచ్చేలాగా స్టిచ్ చేశానండి. వర్క్ అయితే చాలా బాగుంది. అలానే చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా అక్కడక్కడ బుటీస్ లాగా మొత్తం షుగర్ బీడ్ పైన, షుగర్ బీడ్ కింద ఇది వచ్చి సీక్వెన్స్ చెమ్కీ వచ్చేలాగా అలా బాడీ పార్ట్ వరకు మనకి ఫ్రంట్ వరకు కూడా కొద్దిగా వచ్చేలాగా నేను స్టిచ్ చేశాను బుటీస్ లాగా. ఇదైతేనండి శారీ. ఎందుకు చెప్తున్నానంటే మీకు ఒక ఐడియా వస్తుందని చెప్తున్నాను. శారీలో టూ అండ్ హాఫ్ మీటర్స్ నేను డ్రెస్కి యూజ్ చేశాను. టూ అండ్ హాఫ్ మీటర్స్ పళ్ళు దగ్గర నుంచి టూ అండ్ హాఫ్ మీటర్స్ ఏమో చున్నీకి యూజ్ చేశానండి. అయితే చున్నీకి కూడా చూపిస్తాను. చున్నీ కూడా ఫ్రంట్ బ్యాక్ కూడా పళ్ళు పార్ట్ వచ్చేలాగా స్టిచ్ చేశాను. ఎందుకంటే మనకు ఒక సైడ్ పళ్ళులో కింద బార్డరు అవన్నీ వస్తాయి కదండి, అది సగం కట్ చేసి ఇటువైపు మామూలుగా మనం శారీలో నుంచి కట్ చేస్తాం కదా, దాని వైపు నేను అంటి స్టిచ్ చేశాను అనమాట, కట్ చేసి. అప్పుడు మనకి ఏమవుతుందంటే టూ సైడ్స్ కూడా మనకి పళ్ళు బార్డర్ వచ్చినట్టుగా ఉంటుంది. అదిగోండి అలా కుట్టాను నేను. డ్రెస్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీకు కూడా ఎలాంటి డ్రెస్సెస్ ఉంటే కనుక ట్రై చేయండి. టాప్ లాగా తీసుకుని చున్నీ వేసుకోవచ్చు. దీని మీదకి నేను గోల్డ్ కలర్ మామూలుగా లెగ్గింగ్ వేస్తాను. డ్రెస్ అయితే చాలా బాగుంది. ఈ డ్రెస్ ఈ డ్రెస్సుల్లో మీకు ఏ డ్రెస్ బాగుందో కూడా ఖచ్చితంగా చెప్పండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.